Hallelujah, hallelujah, hallelujah.
క్రీస్తు పునరుద్ధాన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉదయకాల ధ్యానాంశము కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములనంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఆదిమ సంఘము ద్వారా యేసు క్రీస్తు ప్రభుల వారు జరిగించినటువంటి కార్యములను అపోస్తులు కొనసాగిస్తూ అపోస్తులు ద్వారా జరిగినటువంటి కార్యాలు ఈ ఉదయకాలము మన జీవితంలో, మన కుటుంబాలలో, సంఘములో, ఈ సమాజములో ఆ కార్యాలను దేవుడు ఇప్పుడు కూడా ఆయన జరిగించేవాడు. దైవ కార్యాలను మనము స్వతంత్రించుకోవాలి అని అంటే, అపోస్తులు చేసిన కార్యాలు మన ద్వారా ఈ రోజు జరగాలి అని అంటే, మనందరము కూడా ఈ ఆదిమ సంఘం ఎలాగైతే వారు ప్రభువును వెంబడించారో మనము కూడా అలాగు జీవించినప్పుడు దేవుడు మన ద్వారా కూడా అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తా. దేవునికి స్తోత్రం. ఈ ఆదిమ సంఘము సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడినట్లుగా లేఖనాలలో మనము చూస్తాం. మనము కూడా దేవుని మీద, ఆయన పునరుద్ధాన శక్తి మీద, పరిశుద్ధాత్మ మీద, వాక్యము మీద మనము ఆధారపడినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందడమే కాదు, నాకు సాక్షులై ఉంటారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మన జీవితంలో దైవ కార్యాలు జరగాలి అని అంటే మనందరము కూడా సాక్ష్యం ఇచ్చేవారిగా, సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నవారిగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుడు అపోస్తులకు ఆజ్ఞాపించినట్లుగా మీరు నాకు సాక్షులై ఉంటారు అనగా వారు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుద్ధానానికి సాక్షులుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుదాం. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము 15వ వచనాన్ని కూడా చదువుదాం. మీరు జీవాధిపతిని చంపిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. అపోస్తులందరూ కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు మరణమును జయించారు, ఆయన పునరుద్ధానుడయ్యాడు, దానికి మేము సాక్షులము. ఆయన మృతులలో లేడు, మృతులలో నుండి ఆయన సజీవుడిగా లేచాడని వారు సాక్ష్యం ఇచ్చారు. సహోదరి సహోదరుడా, మనము కూడా ప్రభువును గూర్చి సాక్ష్యం ఇచ్చేవారుగా, ఆయన పునరుద్ధానుడు అని, ఆయన సజీవుడని మనము కూడా సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం ఇస్తే సరిపోదు, మనము కూడా సాక్ష్య జీవితాన్ని కలిగి జీవించాలి. మనందరి జీవితాలలో దేవుని కార్యములు జరగాలి అని అంటే క్రీస్తును నమ్ముకోవడం ఎంత ప్రాముఖ్యమో, క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వడం ఎంత ప్రాముఖ్యమో, మన వ్యక్తిగత జీవితంలో కూడా సాక్ష్యము కలిగి ఉండటము ప్రాముఖ్యం. మనము సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలి. మరి ఉదయకాలము మనము సాక్ష్య జీవితాన్ని కలిగి జీవిస్తున్నామా? ఒకవేళ సాక్ష్యము లేకుండా మనము ఎన్ని చేసినా మన జీవితంలో దైవ కార్యాలను మనము చూడలేము, దైవ కార్యాలను మనం పొందలేము. అపోస్తులు వారు సాక్ష్య జీవితము ద్వారా అనేక మంది ప్రభు యొద్దకు వచ్చారు. అంటే ప్రభు యొద్దకు వస్తున్న మన జీవితంలో క్రియలు కనబడాలి, మనము క్రియలు కలిగి జీవించాలి. ఈరోజు మనందరము కూడా దేవునికి సాక్షులుగా మనము జీవించాలి. అపోస్తులైన పౌలు గారు తెలియజేస్తూ గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. కనుక మనందరము కూడా మన కొరకు ప్రాణం పెట్టిన యేసు కొరకు సాక్షులుగా మనము జీవించాలి. అలాంటి సాక్ష్య జీవితాన్ని కలిగి మనందరము జీవించినట్లు ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ దయగలిగిన హస్తాల్లో ప్రతి ఒక్కరిని మీరు ఎత్తుపట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాలలో మీ అద్భుతమైన కార్యాలను జరిగించండి. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితులను మీరు మార్చి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, అభివృద్ధిని, పరిశుద్ధాత్మ నింపుదల, విశేషముగా మేమందరము సాక్ష్య జీవితము కలిగి జీవించినట్లు అట్టి దైవికమైన కృప మాకందరికీ ప్రసాదించి ఈ దినమంతా మీ రెక్కల చాటున భద్రపరుచుకుని మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.